అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ. తాతేమో ముఖ్యమంత్రి, తండ్రేమో మినిస్టర్, ఈయనేమో ఒక పేద స్కూల్ చూసి, పేద విద్యార్థులను చూసి కోటి రూపాయలు సాయం చేసిండట. ఇవాళ ఒక రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు సబితా ఇంద్రారెడ్డి గారు ఒక చౌట దద్దం ఎమ్మెల్యే పక్కన కూర్చొని ఈయన ఏం మాట్లాడతారు, చప్పట్లు కొడుతుర్రు. ఎంబై ఏం బానిసగాళ్ళు అయిపోయారు నాయన మీ తెలంగాణలో. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మనవడుకి కోట్ల రూపాయలు డొనేషన్లు, కోట్ల రూపాయలు సాయం చేసే అంత డబ్బు వచ్చింది. మా కొడుకులకు, మా తా మా తండ్రులు అంటే మనవళ్లకు చదువుకున్నానికి డబ్బులు లేక కూలీనాని చేసుకుని జీతాలు ఉండే పరిస్థితి ఎట్లొచ్చింది రాబాయ్, మాకు అర్థం కాదు. ఇక రానున్న కాలంలో పెద్ద ప్రణాళిక రూపొందించారు. హిమాన్స్ అనేట ఆయన సర్వీస్ చేస్తాడు, రానున్న కాలంలో రాజకీయాలకు రాబోతాడు. ఈయన సర్వీస్ చేసి స్వచ్ఛందల పేరు మీద సర్వీస్ చేసుకుంటూ ఈయన మళ్ళీ వీడే పిల్ల పిల్ల పిత్రిగాడు, పిల్ల బచ్చగాడు, మళ్ళా స్కూల్ పిల్లలందరినీ పిల్లలు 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 అని మాట్లాడుతున్నారు. ఇవాళ ఏం కలవకుంటోళ్ళ వల్ల ఈ తెలంగాణకు పెట్టిన విషయం ఎప్పుడు పోతుందో నాకు అర్థం కాక అడుగుతున్నా. ప్రజలారా ఆలోచించండి. ఇవాళ ఎవడు సొమ్ము ఎవడు దానం చేస్తుండు, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మన సొమ్ము తీసుకొచ్చి మనకే దానం చేసి మన పిల్లల కోసం ఖర్చు పెడుతుండట హిమాన్షు గారు. నీకు మరి హిమాన్షు కోటి రూపాయల డబ్బులు యాంచి వచ్చినాయా నీకు? మీ తాత ఇచ్చిండా, లేకపోతే మీ అయ్యి ఇచ్చిండా, లేకపోతే మీ ప్యాక్ నీ పాకెట్ మనీ కోటి రూపాయలు ఇస్తున్నా చెప్తున్నావట. పాకెట్ మనీకే కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఉంటే మరి ఇంకా అసలు ఆస్తులు ఎంత ఉన్నాయో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకా పింకీ బానిసగాళ్ళు మోసపోకండి. ఇంకా ఇప్పుడు ఆ తాతకు సర్వీస్ చేసిర్రు, తాత కింద బానిసలయ్యారు, తండ్రుల కింద బానిసలయ్యారు, మళ్ళీ వీడు పిలిపిత్రిగాడు వచ్చిండు, వారి కింద బానిసలు కాకండి. తెలంగాణ ప్రజలారా మరొకసారి మోసపోవద్దు. మన సొమ్మును మనకే దానం చేసి, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మన సొమ్ము మనకే దానం చేసి పెద్ద పబ్లిసిటీ రూపొందించుకొని ఇవాళ మంత్రులు కూడా వాళ్ళకి బానిస, ఎమ్మెల్యేలు కూడా వాళ్ళకి బానిస, కార్పొరేటర్లు కూడా వాళ్ళకి బానిస అని ఒక నిదర్శనంగా ఈ ఈ ప్రొఫైల్ చూపెడుతున్నారు అనే విషయాన్ని తెలియజేస్తున్నారు.